హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు మా తమ్మునేలు చూసే ఉంటారు. Arunachalam వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉన్న శ్రీ రమణ మహర్షి ఆశ్రమం తెలిసే ఉంటుంది. ఆ ఆశ్రమంలో ఒక్కరోజైనా గడిపే అవకాశం దొరికితే బాగుండు ఎంతో ఆశపడతా ఉంటారు. దాన్ని ఒక అదృష్టంగా భావిస్తారు. ఆశ్రమంలో మాకు లభించిన 3 రోజుల నివాసం, అలాగే అక్కడ రూమ్స్ ఎలా ఉంటాయి, ఎలా బుక్ చేసుకోవాలి, అక్కడ భోజన సదుపాయం ఎలా ఉంటుంది, వాళ్ళు మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, మనం ఏమైనా ఆశ్రమానికి డొనేషన్ ఇవ్వాలా, సంబంధించిన మొత్తం వివరాలన్నీ కూడా మీకు చెబుతాను, చూపిస్తాను. మాకు లభించిన ఈ అదృష్టం మా సబ్స్క్రైబర్ అందరికీ లభించాలని, ఎవరైతే Arunachalam వెళ్ళి రమణాశ్రమంలో రూమ్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ అదృష్టం కావాలని, ఆ శివుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆశ్రమంలో గడపాలి అనుకునేవారు కనీసం 2 నుండి 3 నెలల ముందు ఆశ్రమానికి రిక్వెస్టింగ్ మెయిల్ పెట్టాలి. అంతేగాని ఆఫ్లైన్లో మాత్రం రూమ్స్ దొరకవు, కేవలం ఆన్లైన్లో మాత్రమే మనకు లభిస్తాయి. ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఆఫ్లైన్లో రూమ్ బుక్ చేసుకుందాం అంటే వాళ్ళు రూమ్స్ ఇవ్వరు. ఆ ఆన్లైన్ లింక్ సంబంధించిన వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేసుకోండి. ఇలా మెయిల్ చేసినప్పుడు అక్కడ రూమ్స్ ఖాళీగా ఉంటే వాళ్ళు మనకు మెయిల్ ద్వారా రూమ్స్ ని అలర్ట్ చేస్తారు. ఒకవేళ అక్కడ రూమ్స్ ఖాళీ లేకపోయినా తర్వాత మరలా ట్రై చేసుకోమని మనకు వాళ్ళు మెయిల్ ద్వారానే మనకు సమాధానం ఇస్తారు. ఇలా మనకు రూమ్ అలర్ట్ చేసిన రోజుకు మనం Arunachalam వెళ్ళి ఆశ్రమం వద్దకు వెళితే ఆశ్రమంలో ఎంటర్ అవగానే ఆశ్రమంలో మనకు రైట్ సైడ్న ఒక ఆఫీసు ఉంటుంది. అక్కడ మనకు వచ్చిన మెయిల్ చూపించాలి. అప్పుడు ఎంతమంది అయితే రిజిస్టర్ చేశామో వాళ్ళందరి ఆధార్ కార్డు చూపిస్తే ఓకే చేసుకుని మనకు రూమ్ కీ ఇస్తారు. ఇక రూమ్స్ విషయానికి వస్తే ఆశ్రమం బయట వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకు రూమ్స్ ఇస్తారు. గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ అడిగితే మనకు రూమ్ ఎలా వెళ్ళాలో చూపిస్తాడు. మాకు అయితే ఆశ్రమానికి ఎదురుగా ఉన్న వినాయక టెంపుల్ సందులో ఉన్న ఆశ్రమం వారి రూమ్ ఇచ్చారు. ఆ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఆ యొక్క రూమ్స్ ఎలా ఉంటాయో ఒకసారి మీకు చూపిస్తాం రండి. మాకు 3 రోజులు స్టే ఇచ్చారండి. ఇంకా కావాలంటే ఎక్స్ట్రా కూడా ఉండొచ్చు అని చెప్పారు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి చూపిస్తానండి. పెద్ద రూమ్, మేము నలుగురు పెద్దవాళ్ళం, ఇద్దరు పిల్లలు దిగాము. సో ఈ విధంగా రూమ్ ఇచ్చారు. ఆశ్రమానికి జస్ట్ 200 మీటర్ దూరంలో ఉందన్నమాట. సెపరేట్ గా ఉంటుంది బిల్డింగ్ అంతా కూడా. మాది వచ్చి C7 black. చూడు పెద్ద హాలు, మేము నలుగురు పెద్దవాళ్ళం కాబట్టి, ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం పెద్ద రూమ్ ఇచ్చారు. సో చాలా బాగుంది వాతావరణం. వాష్రూమ్స్ కూడా చాలా పెద్ద రెండు ఇచ్చారండి, అవి కూడా చాలా నీట్ గా ఉన్నాయి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. చూడండి ఒకసారి ఎలా ఉందో, చాలా బాగుంది. అయితే ఇది మొత్తం కంప్లీట్ గా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా మనం చెల్లించిన అవసరం లేదు. కంప్లీట్ గా ట్రస్ట్ మనకి ఫ్రీగానే ఇచ్చింది. ఇప్పటి వరకు మీకు ఆశ్రమం రూమ్స్ చూపించాను కదండి. ఇక నుంచి ఆశ్రమంలో ఉన్న టైమింగ్స్, అక్కడ మనం ఎలా మెడిటేషన్ చేసుకోవాలి, ఏ టైంలో మనకు భోజనం పెడతారో అవన్నీ చెప్తాను.
ఉదయం 6 గంటలకల్లా మనం ధ్యానం చేసుకోవచ్చు. ఆశ్రమంలోకి వెళ్ళి మనకి 6:45కి పాలు ఇస్తారండి. 7 గంటలకల్లా మనకి టిఫిన్ పెడతారు. అక్కడి నుంచి మనం కంప్లీట్ గా ఆశ్రమంలో ఆ రమణ మహర్షి దగ్గర సమాధి దగ్గర మనం మెడిటేషన్ చేసుకోవచ్చు. తర్వాత కరెక్ట్ గా 11 గంటల 30 నిమిషాలకి మనకి భోజనం పెడతారండి. ఇక్కడ మీరు ఒక చిన్న విషయం గమనించాలి. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. ఆశ్రమం టైమింగ్స్ అన్ని కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. 7 గంటలకి టిఫిన్ అంటే కరెక్ట్ గా 7 గంటలకల్లా మనం అక్కడ ఉండాలి. అలాగే మధ్యాహ్నం 11 గంటల 30 నిమిషాలకి భోజనం పెడతారండి. కరెక్ట్ గా ఆ టైంకల్లా మనం అక్కడ ఉండాలి. ఒక్క 10 నిమిషాలు మనం లేట్ గా వెళ్ళినా మనకి భోజనం ఉండదు. సాయంత్రం 4 గంటలకి మనకి పాలు టీ ఇస్తారండి. అలాగే సాయంత్రం 7 గంటలకల్లా మనకి భోజనం పెట్టేస్తారు. మనం ఆశ్రమంలో మెడిటేషన్ చేసుకోవచ్చు. ఆశ్రమంలో నుండి కొండపైకి దారి ఉంటుందండి. ఆ కొండపైన స్కందాశ్రమం, విరూపాక్ష గుహ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూడా మనం మెడిటేషన్ చేసుకోవచ్చు. మిగిలిన టైంలో మనం Arunachalam గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు. ఆశ్రమంలో కానీ, కొండపైన స్కందాశ్రమంలో కానీ, విరూపాక్ష గుహలో కానీ మనం చేసే మెడిటేషన్ మనకు చాలా పీస్ఫుల్ గా ఉంటుందండి. మన మైండ్ అంతా కూడా ఎంతో రిలాక్స్ గా ఉంటుంది. మనకు ఉన్న స్ట్రగుల్స్, కష్టాలు అన్నీ కూడా మనం మర్చిపోతాము. ఉన్న ఆ కాసేపు కూడా మనం ఆ దేవుని ధ్యాసలో ఉండి చాలా మైండ్ చాలా హాయిగా ఉంటుందండి. ఇక డొనేషన్ విషయానికి వస్తే ఈ ఆశ్రమంలో మిగతా ఆశ్రమాల్లాగా ఎక్కడ కూడా డొనేషన్ కట్టండి, డొనేషన్ ఇవ్వండి అనే బోర్డులు ఎక్కడా కనిపించవండి. మేము వెళ్ళి డొనేషన్ కడతామన్నా కూడా వాళ్ళు తీసుకోలేదు. మీరు మరలా ఆశ్రమానికి రండి, మరలా వచ్చినప్పుడు మీరు ఇవ్వాలనుకుంటే ఏదైనా చెక్కు ద్వారా ఇవ్వండి, లేదా రమణ మహర్షి ట్రస్ట్ పేరు మీద ఆన్లైన్లో చేయండి అన్నారు. అంత బాగుంటుందండి ఈ ఆశ్రమం, కమర్షియల్ అయితే కాదు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. దీనికి సంబంధించిన ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే మెయిల్ ద్వారా ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలో ఏదైనా డౌట్ ఉంటే అది కూడా కామెంట్లో తెలియచేయండి. మేము దాని గురించి స్పెషల్గా వీడియో తయారు చేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.